నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెద్ద ఎత్తున ఇవాళ ప్రజా ఆమోదం తెలిపేలాంటి కార్యక్రమాలతోటే శ్రీకారం చుడుతూ ఆయన ముందుకు సాగుతున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ మదిలో నుంచి జాలువారినటువంటి ఒక బృహత్తర కార్యక్రమంలో భాగంగా ఓవైపు హైడ్రా అయితే మరొకటి ఖచ్చితంగా మూసీ ప్రక్షాళన. అంటే మూసీ అనేది ఇప్పటిదాకా ఎవరూ పట్టించుకోలేదు, గత పాలకులందరూ గాలికి వదిలేశారు. ఇట్లాంటి సందర్భాల్లో మూసీ ఒకప్పుడు జీవనాడిగా రెండు జంట జలాశయాలు అట్లాగే జంట నగరాలకు హైదరాబాద్ సికింద్రాబాద్ ప్రాంతానికి ఒక వరప్రదాయనిగా త్రాగునీటి అందించే మూసీ నది ఇవాళ మూసీ పరివాహక ప్రాంతం అంతా కబ్జా కొరల్లో బందీగా అయింది. ఇట్లాంటి మూసీ నదిని కాపాడాలని ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని నెత్తిన పెట్టుకున్నారు వాస్తవానికి రేవంత్ రెడ్డి. దానికోసం నిధుల సమీకరణ, మరోవైపు మూసీ కోసం పెద్ద ఎత్తున ప్లానింగ్, ఆయన విదేశాల్లో పెట్టుబడుల కోసం వెళ్తే అక్కడ సుందరీకరణ అంశాలను కూడా పరిశీలించి సేమ్ ఆ స్టైల్లోనే ఇవాళ హైదరాబాద్లో మూసీని కూడా ప్రక్షాళన చేసి ఆ దిశగా సుందరీకరణ దిశగా అడుగులు వేయాలి, దానికి టూరిజం సెంటర్ లాగా డెవలప్ చేయాలనే ఒక ఆలోచనతోటి హైడ్రా పేరుతో ఒకవైపు అక్రమాలు తొలగించే ఒక కార్యక్రమం, మరోవైపు మూసీ పెద్ద ఎత్తున ప్రక్షాళన చేసే ఒక కార్యక్రమం కూడా ఆ బాధ్యతను రేవంత్ రెడ్డి తీసుకున్నారని చెప్పుకోవాలి. మరి వాస్తవానికి కూడా ఇది సాహసోపేతమైనటువంటి చర్యగానే చూడాలి. అంటే మూసీ నది ప్రక్షాళన అంత ఆషామాషి కాదు, పెద్ద ఎత్తున ఒక పెను సవాల్ రేవంత్ మీద ఉందని కూడా చెప్పాలి. సక్సెస్ అయితే మరీ మంచిది, లేదంటే మాత్రం అనేక విమర్శలు ఎదుర్కొనే పరిస్థితులు కూడా లేకపోలేదు. మరి మూసీ నదికి పూర్వ వైభవాన్ని కల్పించాలని ఒక కంకణబద్ధమైనటువంటి చర్య తీసుకున్నారు రేవంత్ ప్రభుత్వం. పక్కాగా ప్రణాళికలతో ముందుకైతే సాగుతున్నారు. ప్రస్తుతానికి ఆపరేషన్ మూసీకి సన్నాహాలు చేస్తోంది రేవంత్ సర్కార్. మూసీ పరివాహక ప్రాంతాల్లో బఫర్ జోన్లో నిర్మించినటువంటి దాదాపుగా 12,000 కుటుంబాలను తరలించాలని కూడా నిర్ణయం తీసుకుంది రేవంత్ ప్రభుత్వం. 12,000 కుటుంబాలను. ఇది అంత ఆషామాషి వ్యవహారం కాదు. అంటే అంతర్గతంగా చేసినటువంటి కసరత్తు ఇప్పటికే ఒక కొలిక్కి వచ్చినట్టుగా చెప్తున్నారు. మరి కార్యాచరణకు అవసరమయ్యే నిధులను కూడా రుణంగా తీసుకోవాలని కూడా రేవంత్ ప్రభుత్వం ఇప్పటికే దానికి సంబంధించినటువంటి కార్యాచరణ తీసుకుంటుంది. మరి అనంతగిరి కొండల్లో పుట్టినటువంటి మూసీ నది గండిపేట వరకు స్వచ్ఛంగానే ఉంటుంది. అక్కడి నుంచి గట్కేస్ వరకు సుమారుగా 55 కిలోమీటర్ల మేర ఆక్రమణలతో కుచించుకుపోయింది. డ్రైనేజ్ కలిపి పెద్ద ఎత్తున మూసీ పరివాహక ప్రాంతం అంతా ఇవాళ కలుషిత కోరల్లో కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి, అంటే మురుగునీటితో కలుషితం అయిపోతున్నటువంటి పరిస్థితి. లండన్లోని థేమ్స్ నది మాదిరిగా మూసీ సుందరీకరణకు సిద్ధమైనటువంటి రేవంత్ ముందు వేల కుటుంబాలను తరలించడమే ఒక పెద్ద సవాల్గా రేవంత్ ముందు ఉన్నటువంటి పరిస్థితి. అంటే సర్వే దాదాపుగా పూర్తయినట్టుగా చెప్తున్నారు. కార్యాచరణకు నిధులు సమకూరితే చకచకా పనులు సాగిపోయేలాగా పక్కా ప్రణాళికాబద్ధంగా కొంత సిద్ధమైంది రేవంత్ ప్రభుత్వం. సో మూసీ సుందరీకరణకు బఫర్ జోన్లో ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించడంతో పాటుగా కొంత భూసేకరణ అవసరం. ఈ నేపథ్యంలోనే అధికారులు బఫర్ జోన్ను ఆక్రమించుకుని నివసిస్తున్నటువంటి కుటుంబాలన్నీ, నదిని ఆక్రమించినటువంటి కుటుంబాలన్నీ, సుందరీకరణకు అదనంగా భూసేకరణ ఎంత అవసరం అనే అంశాలపైన సర్వే పూర్తి చేసినట్టుగా చెప్తున్నారు. ఇక అధికారుల సర్వేలో మూసీ సుందరీకరణకు రాజేంద్ర నగర్ అసెంబ్లీ సెగ్మెంట్ మొదలుకొని మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఘట్కేసర్ వరకు సుమారుగా 12,000 కుటుంబాలను తరలించాల్సి ఉంటుందనే అంశాన్ని ఇవాళ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అంటే ఇవాళ ఆపరేషన్ మూసీలో భాగంగా వీళ్ళందరినీ రిహాబిలిటేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్ళందరినీ కూడా పక్కాగా గృహాలు నిర్మించి వాళ్ళని అందరినీ కూడా తరలించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అంటే ఈ ప్రక్రియ కనుక పూర్తయితే కానీ ఒక అడుగు ముందుకు పడనటువంటి పరిస్థితి మూసీ విషయంలో కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఎదురయ్యే సమస్యలేంటి, తెరపైకి వచ్చే డిమాండ్లేంటి, ఎలా సంసిద్ధమవ్వాలి అనే అంశాలపైన అధికారులు ఇప్పటికే దృష్టి సారించారు. ఎలాంటి వ్యతిరేకత ఎదురవ్వకుండా ఒక ప్యాకేజీని సిద్ధం చేశారని సమాచారం అయితే అందుతుంది. తరలించాల్సినటువంటి కుటుంబాల సామాజిక ఆర్థిక పరిస్థితులను గుర్తించి దారిద్ర్య రేఖ దిగువ ఉన్నటువంటి వాళ్ళను, ఎగువ ఉన్నటువంటి కుటుంబాల చిట్టాను సిద్ధం చేసింది రేవంత్ ప్రభుత్వం. మరోవైపు సర్వేలో గుర్తించినటువంటి 12,000 కుటుంబాలు, దానికి సంబంధించిన ఇళ్లను, వాణిజ్య సముదాయాలను నిర్మించుకున్నటువంటి భూములు వేర్వేరు కేటగిరీల్లో ఉన్నటువంటి పరిస్థితి. అయితే పట్టా భూములతో పాటుగా ప్రభుత్వ దేవాదాయ పట్టణ భూపరిమితి చట్టం, వక్ఫ్, అట్లాగే అసైన్డ్, ఇనాం, మూసీ బఫర్ జోన్ భూములు ఉన్నట్లుగా స్పష్టంగా నిర్ధారణకు వచ్చింది. సర్వేలో భాగంగా వాణిజ్య సముదాయాల్లో వ్యాపారాలపైన కూడా దృష్టి సారించారని తెలిసింది. వారిలో వ్యాపార పరిధి ఎంత మేరకు ఉంటుందనే అంశం మీద కొంత వర్కౌట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి టర్నోవర్ ఎంత అనే వివరాలను కూడా సేకరిస్తున్నారు అధికారులు. ఇక భూములు వాణిజ్య సముదాయాల వారీగా తరలింపుపై సంతృప్తికరమైనటువంటి ప్యాకేజీలతోనే ప్రభుత్వం ముందుకెళ్లాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎవరిని బాధ పెట్టకుండా, ఎటువంటి సమస్య తలెత్తకుండా, విమర్శలు పాలవ్వకుండా ఇది ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూసీ ఆపరేషన్ స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు తరలింపు సమయంలో ఎదురయ్యే సవాళ్లు, కోర్టు కేసుల విషయంలో ఎలా ముందుకు సాగాలి, లీగల్ ఇష్యూస్ అన్ని అంశాలపైన కూడా అధికారులతో పక్కా ప్రణాళికలతో మాట్లాడి కొంత చర్చలు జరిపినట్టు సమాచారం. ఈ క్రమంలో ఇళ్లను పోగొట్టుకునే వారికి వారు ఉంటున్నటువంటి ప్రాంతాల సమీపంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని ప్రభుత్వం భావిస్తోంది. కొందరకు కొంత టీడీఆర్ బాండ్లను ఇవ్వాలని నిర్ణయించింది. ఇక వాణిజ్య సముదాయాల యాజమాన్యాల విషయంలో ప్రత్యేక ప్యాకేజీలతో ముందుకు వెళ్లాలంటూ కూడా తెలుస్తోంది. సంతృప్తికరమైనటువంటి ప్యాకేజీతో 12,000 కుటుంబాలు స్వచ్ఛందంగా తరలి వెళ్లేలా అధికారులు, ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇక ఈ ప్యాకేజీలకు మూసీ సుందరీకరణకు కావాల్సినటువంటి నిధులను రుణం రూపంలో సమకూర్చుకోవాలని కూడా ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. ఆ దిశగా ప్రపంచ బ్యాంకుతో ఇప్పటికే చర్చలు జరిపి కొంత అడుగులు ముందుకు పడుతుంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి ఈ ఆపరేషన్ పూర్తి చేయాలని ఒక కృత నిశ్చయం రేవంత్ సర్కార్లో, మరీ ముఖ్యంగా సీఎం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మధ్యలో ఉన్నటువంటి పరిస్థితి. మరి ఎంత మేర ఈ ఆపరేషన్ మూసి సక్సెస్ అవుతుందో వెయిట్ చేసి చూద్దాం. మీరు కూడా ఇది ఒక పెద్ద సవాల్గా భావించి ఆపరేషన్ మూసి ఎంత మేర సాధ్యం, ఎప్పటిలోగా సాధ్యమయ్యే అవకాశం ఉంది, మరి వచ్చే పెద్ద ఎత్తున ఒక సవాల్ ఏంటి రేవంత్ ప్రభుత్వంకి? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.